Hello friends, welcome back to our channel. వయసు పైబడి ఉన్న రైతులు, వ్యవసాయ కూలీలకు జీవన భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ మాన్ధాన్ యోజనను తీసుకొచ్చింది. ఈ పథకం కింద నెలవారీ నిర్ణీత డబ్బు మీ ఖాతాల్లో జమ చేయబడుతుంది. అలాగే అరవై ఏళ్ల వయసు పూర్తయిన తర్వాత డిపాజిట్ చేసిన మొత్తాన్ని జీవితాంతం ప్రతి నెలా పెన్షన్గా అందుకుంటారు. ఈ పథకం కోసం లబ్ధిదారుల నామినేషన్ ప్రాసెస్ ప్రారంభమైంది. పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య వయసు గల రైతులు పథకం ప్రయోజనాలను పొందడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. పథకంలో చేరిన రైతుల సంఖ్య ఇప్పటికే ఇరవై నాలుగు లక్షలు దాటింది. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రైతు కుటుంబాల జీవన శైలిని మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ మాన్ధాన్ యోజనను ప్రారంభించింది. పీఎం కిసాన్ మాన్ధాన్ అనేది ఒక చేయూత పథకం. చిన్న సన్నకారు రైతులు పెన్షన్ ఫండ్కు నెలవారీ చందా చెల్లించడం ద్వారా పథకంలో సభ్యులు కావచ్చు. పథకం ప్రయోజనాలను పొందేందుకు రైతులు నెలవారీ వాయిదాను డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇది అరవై ఏళ్లు నిండిన తర్వాత నెలకు మూడు వేల రూపాయలు అవుతుంది. అంటే మీకు ఏటా ముప్పై ఆరు వేలు వస్తాయి. ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల రైతులకు మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తుంది. ఈ పథకంలో దరఖాస్తుదారు వయస్సు ప్రకారం పెట్టుబడి మొత్తం నిర్ణయించబడుతుంది. పద్దెనిమిది నుంచి నలభై ఏళ్లలోపు రైతులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. నెలవారీ వాయిదాలను యాభై ఐదు నుండి రెండు వందల రూపాయల వరకు డిపాజిట్ చేయవచ్చు. రైతులు నెలకు ఎంత మొత్తంలో జమ చేస్తారో కేంద్ర ప్రభుత్వం కూడా అదే మొత్తాన్ని వారి ఖాతాలో జమ చేస్తుంది. ఒక రైతు నెలకు రెండు వందల రూపాయలు జమ చేస్తే కేంద్రం వాటాతో కలిపి నెలకు నాలుగు వందల రూపాయలు అతని ఖాతాలో జమ చేస్తుంది. వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రకారం రైతులు ఈ పథకం ద్వారా పెన్షన్ ప్రయోజనాలను పొందడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికోసం జన్ సేవా కేంద్రం ద్వారా ఆన్లైన్ ఫారంను పూరించడం ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికోసం అధికారిక వెబ్సైట్ మాన్ధాన్ వెబ్సైట్ను ఎంటర్ చేసి సెల్ఫ్ ఎన్రోల్మెంట్ చేసి మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీ ద్వారా రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు కూడా కిసాన్ మాన్ధాన్ యోజన ద్వారా లబ్ధి పొందినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.